Welcome to channel Ramaiah tailor. నేను మీ రామయ్య. ఫ్రెండ్స్, ఈ రోజు మీకు చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూడీ పాయింట్ ని కటింగ్ చేసే విధానం ఈజీగా మీకు అర్థం చూపించండి. ఫ్రెండ్స్, జెంట్స్ చూడీ పాయింట్ ఏ విధంగా కటింగ్ చేయాలనేది మీకు ఈజీ ప్రాసెస్ లో కటింగ్ అర్థమయ్యేలా నేను చూపించిన. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడీ పాయింట్ కటింగ్ చేసే విధానం మీకు నేర్పిస్తానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూడీ పాయింట్ కట్ చేయడానికి 2 మీటర్ల క్లాత్ అయితే నేను తీసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఆ 2 మీటర్ల క్లాత్కి చూడీ పాయింట్ కటింగ్ చేసే విధానం మీకు చూపిస్తానండి ఫ్రెండ్స్. చూసినట్టయితే ఈ 2 మీటర్ క్లాత్ ఒకసారి ఉన్నదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం చూసినట్టయితే మనం టేప్తో కొలుచుకుందామండి ఫ్రెండ్స్. చూసినట్టయితే ఇప్పుడు 2 మీటర్ క్లాత్కి మనం ఇలా ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని కొలుచుకున్నట్టయితే ఈ 2 మీటర్ల క్లాత్ అయితే మనకి ఉన్నది. ఇప్పుడు ఈ 2 మీటర్ క్లాత్ని చూడి పాయింట్ కటింగ్ చేసే విధానం ఇప్పుడు నేర్చుకుందామండి. ఇప్పుడు చూడి పాయింట్ కట్ చేసుకోవడానికి ఇప్పుడు 4 ఫోల్డ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఒక 2 ఫోల్డ్స్ ఉన్నాయి, ఇలా 4 మడతలు ఉన్నది కదా. అలా కాకుండా ఇప్పుడు మీకు ఈ యొక్క ఫోల్డ్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా మనం 2 మడతలు ఉన్నది కదా, ఈ అంచు ఇటువైపు ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఈ అంచు ఉన్నది కదా, ఈ అంచును ఇలా మనం ఇలా ఇలా క్రాస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అంచు వైపు ఇలా క్రాస్ గా వేసుకోండి, ఇలా క్రాస్ గా ఇలా క్రాస్ గా వేసుకొని ఈ అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రెండు కూడా టచ్ అయ్యే విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. మనం కింది భాగంలో రెండు కూడా టచ్ అయ్యే విధంగా చూసుకోండి. అది చూసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మన పొడుగు ఎంత కావాలనుకుంటే అంత మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మన పొడుగు ఎంత కావాలన్నది ఒకసారి మనం టేప్తోనే కొలుచుకుందామని. చూడండి, ఇప్పుడు టేప్తో కొలుచుకొని మనం కట్ చేసుకున్నట్టయితే మీకు ఈజీగా ఎంత పొడుగు ఎంత సైజ్ అన్నది మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇప్పుడు ముందుగా మనం కిందికి ఇలా ఒక డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకుందామండి. కుట్టుకోవటానికి కూడా ఒక ఇంచు ఇలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందికి ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఈ మార్క్ చేసుకుంటే 5.5 కాడ ఒక మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు ఒక 10 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎంత లూజ్ పెట్టుకున్నాం, 5.5 ఇంచుల లూజ్ అనేది మనం పెట్టుకున్నాం కదా. ఇక్కడికి వచ్చేసరికి 6 ఇంచులు లూజ్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు 6 ఇంచులు లూజ్ పెట్టుకొని ఇక్కడ దీన్ని ముందుగా డ్రా చేసుకుందామండి. ఇలాగా ఇలా డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం ఎంత పొడుగు అన్నది ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు మనం చూసినట్టయితే పొడుగు ఇక్కడ నుంచి పట్టుకోవాలండి. ఇక్కడ వదిలేసుకొని ఇలా చూసుకుందామండి. ఇలా చూసుకొని చూడండి, పొడుగు మనకి ఎంత కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. నేనైతే 43 ఇంచులు అయితే పొడుగు పెడతాను. చూడండి, ఇక్కడికి వచ్చే విధంగా చూడండి, ఈ విధంగా వస్తుంది. జాయింట్ అనేది పడుతుంది. ఆ జాయింట్ ఎలా వేసుకోవాలని కూడా మీకు నేను చూపిస్తానండి.
ఇప్పుడు ఇలా ఉన్నది కదా, ఇలా ఉన్నది కాబట్టి ఇప్పుడు కిస్తా అనేది చూసుకోవాలండి. ఇక్కడికి మలిచి కుట్టుకోవటానికి ఇలా ఇలా డ్రా చేసుకోండి. ఇది మనకి లెక్కలోకి రాదు కాబట్టి ఇక్కడ నుంచి కిస్తా అనేది ఆ 14.5 కాడికి ఒక మార్క్ చేసుకుందామండి. ఈ మార్క్ చేసుకొని మీరు ఇలా డ్రా చేసుకోండి. చూడండి, ఇలా డ్రా చేసుకుందామండి. ఇలా డ్రా చేసుకోవాలా. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు లూజ్ అనేది మనకి ఎంత కావాలనేది అంత తీసుకోవాలి. ఇక్కడ చూడండి, లూజ్ నేనైతే 15 ఇంచులు లూజ్ అయితే పెడుతున్నానండి. 15 ఇంచులు అంటే 30 ఇంచులు లూజ్ అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్కేల్ తోని డ్రా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత మీకు ఈజీగా మీకు ఇక్కడ పీస్ అనేది జాయింట్ అయ్యాలి కాబట్టి అది మీకు ఎలా వేయాలనేది కూడా ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత ఆ పీస్ ఎలా వేయాలని మీకు చూపిస్తాను. సో ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కటింగ్ ఖర్చు కోసం కూడా అదనంగా ఇలా ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకొని మనం మార్క్ చేసుకున్న కానించి ఒక ఇంచున్నర వదిలేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఆ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ యొక్క ఈ పీస్ ఉన్నది కదా, దీన్ని మనం జాయింట్ అనేది వేసుకోవాలా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పీసు ఈ విధంగా పెట్టుకోవాలన్నామండి. ఈ రెండు మడతల్ని ఇలా కింది భాగంలో ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా కింది భాగంలో పెట్టుకుంటే మీకు అర్థమైద్దండి. ఇలాగా ఇక్కడ టచ్ అయ్యే విధంగా పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే ఇక్కడ నుంచి ఫోల్డ్ అనేది ఇలా వస్తుంది కాబట్టి కుట్టుకోవడానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం మార్క్ చేసుకుందామండి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలా. ఈ విధంగా మనం డ్రా చేసుకుందామండి. ఈ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లూజు నడుము లూజు ఎంత అన్నది ఒకసారి టేప్తోని ఇలా కొలుచుకుందామండి. చూసినట్టయితే నడుము లూజు చేసి 14 ఇంచులు లూజు అయితే పెడతానండి. చూడండి, ఈ విధంగా ఫ్రెండ్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఈ పీసు కూడా మనకి అతుకు అనేది పడుతుంది. అది కూడా ఇప్పుడు ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ఇదైతే కట్ చేసుకుందామండి. ఈ విధంగా ఇలా ఇలా కట్ చేసుకోవాలా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పీస్ కూడా మనం ఈ పీస్ని ఇలా యాడ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇలా కింది భాగంలో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇప్పుడు చక్కగా మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ట్రేట్ గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కరెక్ట్ గా అనేది వచ్చేసిందండి. ఈ విధంగా ఈ సూడి పాయింట్లకి ఆ జాయింట్ అనేది పడుతుంది. ఆ జాయింట్లు అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుని చూపించిన విధంగా కట్ చేసినట్టయితే మీకు చాలా ఈజీగా అయితే కటింగ్ నేర్చుకుంటారండి. ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతారండి. చూడండి, ఈ విధంగా కట్ చేయాలండి. చూడి ప్యాంట్ కటింగ్ చేసే విధానం మీకు ఈజీ ప్రాసెస్ లో కటింగ్ ఎలా చేయాలని మీకు నేను చూపించిందండి.